Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. తెలంగాణకు నలభై రెండు పైసలు మాత్రమే, బిహార్కు మాత్రం ఆరు పాయింట్ సున్నా ఆరు. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. నేను హిందూ ధర్మం గురించి మాట్లాడినంత మాత్రాన ఇతర మతాలు ఇబ్బంది పడద్దు, deputy C M Pawan Kalyan. Good news, రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల మంజూరు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన హైదరాబాద్ మెట్రో, ప్ర‌భుత్వాన్ని ప్రశ్నించిన అనన్య నాగళ్ల. డెలిమిటేషన్ విషయంలో బీజేపీని అడ్డుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అఖిలపక్ష సమావేశంలో పిలుపునిచ్చారు. జనాభా ఆధారంగా డెలిమిటేషన్ చేస్తే పార్లమెంటులో దక్షిణాది రాష్ట్రాల స్వరం వినిపించదు. మనల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తారు. మన వద్దే అభివృద్ధి ఎక్కువ అయినప్పటికీ నిధుల్లో వివక్ష చూపిస్తారు. పన్నుల రూపంలో కేంద్రానికి భారీగా చెల్లిస్తున్నా తక్కువ మొత్తంలో తిరిగి పొందుతున్నాం. రూపాయి చెల్లిస్తే తెలంగాణకు నలభై రెండు పైసలు తిరిగి వస్తున్నాయి. తమిళనాడుకు ఇరవై ఆరు పైసలు, కర్ణాటకకు పదహారు పైసలు, కేరళకు నలభై తొమ్మిది పైసలు మాత్రమే లభిస్తున్నాయి. కానీ బీహార్ మాత్రం రూపాయికి ఆరు పాయింట్ సున్నా ఆరు పొందుతోంది. యూపీకి రెండు పాయింట్ సున్నా మూడు, మధ్యప్రదేశ్కు ఒకటి పాయింట్ డెబ్బై మూడు మేర లభిస్తోంది అని రేవంత్ రెడ్డి వివరించారు. కర్నూలు జిల్లాలోని ఓర్వకల్ మండలం పూడిచెర్ల వద్ద నీటికుంట పనులను A P deputy C M Pawan Kalyan ప్రారంభించారు. పూడిచెర్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల నీటికుంటల నిర్మాణానికి ఆయన శ్రీకారం చుట్టారు. నీటిని సంరక్షించుకోవడం చాలా ముఖ్యమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో అన్ని వ్యవస్థలు పటిష్టం చేస్తున్నామని చెప్పారు. నేను హిందూ ధర్మం గురించి మాట్లాడినంత మాత్రాన ఇతర మతాలు ఇబ్బంది పడేలా మాట్లాడను. అసమానతలను వెతుక్కోను. అందరూ సమానంగా ఉండాలని కోరుకుంటా. సనాతన ధర్మాన్ని పాటిస్తాను. అన్ని మతాలను గౌరవిస్తా అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. రాష్ట్ర రెవెన్యూ శాఖలో కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనా అధికారులకు పోస్టులకు గ్రీన్ సిగ్నల్ లభించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మాజీ వీఆర్ఓలు, మాజీ వీఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకుని ఆ నియామకాలు చేపట్టనున్నారు. త్వరలోనే ప్రక్రియ మొదలు కానుంది. ఇటీవల కేబినెట్ సమావేశంలో ఈ ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు నటి అనన్య నాగళ్లపై నెట్టింట విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా వీటిపై అనన్య స్పందిస్తూ గట్టి కౌంటర్ ఇచ్చింది. ప్రభుత్వానికి చెందిన సంస్థ Hyderabad metro betting app promote చేస్తుంటే అవి చట్టవిరుద్ధంగా ప్రమోట్ చేయబడుతున్నాయని మనం ఎలా తెలుసుకోవాలి అంటూ పోస్ట్ పెట్టింది. ఈ మేరకు ఇందుకు సంబంధించి ఫోటోను షేర్ చేసింది నటి అనన్య నాగళ్ల. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching one zero eight News Telugu.